Audio Jungle.
పహల్గాం ఉగ్ర దాడిలో మరణించిన కావలి వాసి సోమిశెట్టి మధుసూదన్ కుటుంబానికి ప్రముఖ కొరియోగ్రాఫర్ జనసేన పార్టీ నాయకులు జానీ మాస్టరు పరామర్శించారు. మధుసూదన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో మాట్లాడి ధైర్యం చెప్పి తమంతా ఎప్పుడు అండగా ఉంటామని భరోసా కల్పించి టెర్రరిస్టులపై దాడిని ఖండిస్తున్నామని అన్నారు. హిందూ ముస్లిం క్రిస్టియన్ కలిసి మెలిసి జీవిస్తుంటే మతాలను రెచ్చగొట్టేలా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లి కడుపులో నుంచి పుట్టేటప్పుడు కులము మతము తెలిసి పుడతామా అంటూ ప్రశ్నించిన పాకిస్తాన్పై యుద్ధం ప్రకటిస్తే నేను ఒక సైనికుడిలాగా ముందుకు వస్తానని అన్నారు. మధుసూదన్ కుటుంబానికి తీరని లోటు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చాను నేను, మా వైఫ్, పిల్లలు. ఆ, అంటే మాటలు రావట్లేదు. ఫస్ట్ చాలా మాట్లాడదామని ఈ ఘటన గురించి చాలా అనుకున్నాను. కానీ వచ్చి వాళ్ళని చూసినప్పుడు, అంటే ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె అంటే ఆ, అంటే మనం చెప్పొచ్చు ధైర్యం, మేమున్నామమ్మా, మేము చూసుకుంటాము, we are all అంటే ఇండియన్స్ మొత్తం మీతో ఉన్నారని మేము ఎంత ధైర్యం చెప్పినా మనిషిని తీసుకురాలేము. దానికంటే దారుణం ఏంటంటే కళ్ళ ముందు దారుణంగా చంపుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి లేదంటే వెళ్ళిపోవాలి అనే టైంలో ఎవరో ఒక వ్యక్తి ఆ, మన ఆర్మీలో ఒకరిలాగా కనబడుతూ అరే మన అనుకుని పరిగిస్తే అక్కడికి వెళ్తే అది ఆ, ఉగ్రవాది ఉండటం, ఆ, అతను గన్ తీసుకొని పక్కన వాళ్ళని చంపుతున్నప్పుడు ఆ, అనే ఒక ఒక ఆరా ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసి మనల్ని మనల్ని ఆ, గొడవలు పెట్టాలనే ఒక ఇంటెన్షను అది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి పుడుతుందో ఏమో నాకు తెలియదు. అండ్ వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే we are all Indians, okay. మన భారత జెండా ఏంది, మన ఇండియన్ జెండా ఏదైతే ఉందో తిరంగా, దానికి మూడు కలర్స్ ఏదైతే ఉన్నాయో అలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ మిగతా మతాలన్నీ దాంట్లో ఉన్నారు. సో అది ఎగిరే ఎగిరినంత రోజు అది ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. సో అలాగా మీరు ఎన్ని చేసుకున్నా కూడా మేమందరం కలిసే ఉంటాము, ఓకే. అవసరమైతే ఇలాంటి సిచ్యువేషన్లో రేపు ఏం జరిగినా కూడా ఏం యాజ్ ఎ ఇండియన్గా చెప్తున్నాను, ప్రతి ఆ, ముస్లిం ఇంట్లో నుంచి, ప్రతి క్రిస్టియన్ ఇంట్లో నుంచి, ప్రతి హిందూ ఇంట్లో నుంచి, ప్రతి ఒక్క ఇంట్లో నుంచి, బట్ నాకు ఈ విడదీయటం ఇష్టం లేదు ఇది. సో ప్రతి ఇండియన్ ఇంట్లో నుంచి ఒకరు సైనికుడిగా నిలబడతారు, దాంట్లో ఫస్ట్ నేను ఉంటా. ఈ సందర్భంగా నేను తెలుసు తెలియజేస్తున్నాను. అండ్ అలాగే ఇంకొకటి, ఆ, మనిషి పుట్టిన తర్వాత పుట్టిన మతం కానీ మతం పుట్టాక మనుషులు పుట్టలేరు.
ఇప్పుడు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకు తెలియదు మన
జరగాల. అన్న, కొంచెం ఇటు జరగకూడదు మేడం గారు, కూర్చోండి.
లాస్ట్ ఇయర్ మిమ్మల్ని మీట్ చే.
అవునవును.
వాడు ఆ ఫోటో స్కూల్ అంతా పంపించుకున్నాడు అందరికి.
మేమంతా ఉన్నాము ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు వీరమరణం ఇది.